నమస్తే. ఈ వీడియోలో మనం రీటెల్ లెక్చర్ని చాలా సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అర్థం చేసుకున్న తర్వాత కొన్ని ఆన్సర్స్, శాంపుల్ ఆన్సర్స్ ఏఐకి సబ్మిట్ చేసి అది ఎలాంటి స్కోర్ ఇస్తుంది, ఎలా మాట్లాడితే స్కోర్ వస్తుంది, ఎలా మాట్లాడితే స్కోర్ రావట్లేదో కూడా చూద్దాము మా ప్రాక్టీస్ పోర్టల్లో. ఓకే, సో దీనిలో ముందుకెళ్ళే క్రమంలో చూద్దాం అసలు రీటెల్ లెక్చర్ అనేది ఎగ్జామ్లో కానీ ఎట్లా కనబడుతుంది మనకి, ఇన్స్ట్రక్షన్ ఎక్కడొస్తుంది, ఆడియో ఎక్కడొస్తుంది, రికార్డింగ్ ఎక్కడవుతుంది, ఇవన్నీ చూద్దాం టాస్క్ ఓవర్వ్యూలో.
మీకు రీటెల్ లెక్చర్లో మీరు చూస్తే ఫస్ట్ పైన ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. మీకు ఈ ఇన్స్ట్రక్షన్ని ఎగ్జామ్లో చదివే పని లేదు, నేను పదే పదే చెప్తున్నాను. సో ఇక్కడ పైన మనకి లెక్చర్ వస్తుంది కదా, ఇప్పుడు లెక్చర్ వస్తుంది ప్లే.
As the hormones seep out, their
okay, so ఈ లెక్చర్ వింటారు. ఈ లెక్చర్ అయిపోగానే మీకు 10 సెకండ్ల ప్రిపరేషన్ టైం అనేది ఉంటుంది. ఆ 10 సెకండ్ల ప్రిపరేషన్ టైం అవగానే 40 seconds of answering time start అవుతుంది అనమాట. సో మీ ఆ 40 సెకండ్స్ టైంలో లెక్చర్ని రీటెల్ చేయాల్సి ఉంటుంది. ఇదే రీటెల్ లెక్చర్ అండి.
ముఖ్యంగా ఏంటంటే దీనిలోకి వెళ్ళే ముందు 3 సీక్రెట్స్ నేర్చుకుందాం రీటెల్ లెక్చర్ గురించి. మొదటిది ఏంటంటే మనకి రీటెల్ లెక్చర్ అనే టాస్క్ కొద్ది స్కోర్ మనకి స్పీకింగ్లో ఇస్తుంది, కొద్ది స్కోర్ లిసనింగ్లో ఇస్తుంది, ఒకటోది. రెండోది ఏంటంటే మనము రీటెల్ లెక్చర్లో ఆడియోని కంప్లీట్గా అర్థం చేసుకునే అవసరం లేదు, ఎందుకంటే కంప్లీట్గా అన్న ఆడియోలు అందరికీ అర్థం అవ్వవు కూడా. ఓకే, సో రెండోది కేవలం మనం ఏం చేయాలంటే ఆడియోని ఒక సర్ఫేస్ లెవెల్లో విని దాని నుంచి ఇంపార్టెంట్ వర్డ్స్ని, నెంబర్స్ని కానివ్వండి మనం ఇరేజబుల్ నోట్ బోర్డ్ పైన రాసుకోవాలి, అంతే తప్ప దాన్ని ఖచ్చితంగా 100% అర్థం చేసుకునే అవసరం అస్సలు లేదు. మూడోది ఏంటంటే మనకి రీటెల్ లెక్చర్ ఎంత కాంప్లికేట్ అనిపిస్తుందో ఎట్ అ సర్ఫేస్ లెవెల్, అంత ఈజీ మనం టెంప్లేట్ అండ్ కీవర్డ్స్ కానీ యూజ్ చేసి ఆన్సర్ చేస్తే. సో ఇది మూడోది. ఓకే, సో ఒకసారి నెంబర్స్ చూద్దాం, మరి దీని కాంట్రిబ్యూషన్ ఎంత, ఎన్ని మార్క్స్ ఇస్తుంది మనకి ఇది అనేది చూద్దాం ఒకసారి. సో మనకి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని వస్తాయంటే రియల్ పీటీ ఎగ్జామ్లో దీని ద్వారా దీని నుంచి 1 కానీ 2 కానీ క్వశ్చన్స్ వస్తాయి మనకి పీటీ ఎగ్జామ్లో రీటెల్ లెక్చర్ నుంచి. ఈ 1-2 క్వశ్చన్స్ మనము పీటీకి నచ్చే విధంగా, అది మెచ్చే విధంగా ఆన్సర్ చేస్తే ఏంటంటే మనకి రమారమి 10 నుంచి 12 మార్కులు, 13 మార్కులు అట్లా వస్తాయి. ఓకే, సో లిజనింగ్లో కూడా ఇది స్కోర్ ఇస్తుంది కదా, లిసనింగ్లో ఎంత అది కూడా సేమ్ ఆల్మోస్ట్ ఈక్వల్ స్కోర్ లిసనింగ్లో కూడా ఇస్తుంది. మనకి స్పీకింగ్ 90 మార్క్స్ మ్యాక్సిమం అయితే దానిలో రీటెల్ లెక్చర్ కంట్రిబ్యూషన్ ఎంత, 10+ మార్క్స్ అనేది రీటెల్ లెక్చర్ కంట్రిబ్యూషన్. లిసనింగ్లో 90 మార్క్స్ అల్టిమేట్ స్కోర్ అవుతే దానిలో రీటెల్ లెక్చర్ కంట్రిబ్యూషన్ ఎంత, రమారమి 10 మార్క్స్.
సో 3 సింపుల్ స్టెప్స్ ద్వారా మనం రీటెల్ లెక్చర్ని ఎలా ఆన్సర్ చేయాలో నేర్చుకుందాము. It is not a complicated way అండి, చాలా సింపుల్ వేలో మనం అర్థం చేసుకుందాం. సో మీకు తెలుసు కదా, రీటెల్ లెక్చర్లో ఫస్ట్ లెక్చర్ వస్తుంది, తర్వాత 10 seconds of preparation time మనకి ఇవ్వడం జరుగుతుంది, దాని తర్వాత 40 సెకండ్స్ టైం మనకి ఆన్సర్ చేసేయడానికి టైం ఇస్తారు కదా. సో మనం చూద్దాము ఒక్కొక్క స్టెప్లో మనం ఏం చేయాలో. నెంబర్ 1, లెక్చర్ వచ్చేటప్పుడు, లెక్చర్ మనం వింటున్నప్పుడు హెడ్ ఫోన్స్లో ఇరేజబుల్ నోట్ బోర్డ్ పైన ఈ స్కెచ్ పెన్ తీసుకొని మనం ఒక 5 లైన్స్లో నోట్స్ రాసుకుంటే మంచిది. చాలామంది ఏంటంటే నోట్స్ని ఇట్లా వర్టికల్ నోట్స్ రాస్తారంటే ఏదో గ్రోసరీ లిస్ట్ రాసినట్టు 1 2 3 4 5 ఐటమ్స్ లాగా. అది కొంచెం చదవడానికి ఇబ్బందిగా ఉంటుంది. మనం ఇప్పుడు ఆన్సరింగ్ టైంలో మళ్ళీ నోట్స్ ద్వారానే మనం ఆన్సర్ చేయాలి కదా, అప్పుడు ఇబ్బంది అవుతుంది మనకి. అందుకే మనం ఏం చేయాలంటే it is better taking notes on 5 lines of the erasable note. మీకు ఇచ్చే నోట్బుక్ చాలా లాంగ్ ఉంటుంది. ఆ లాంగ్ నోట్ పైన హ్యాపీగా మీరు ఒక 5 లైన్స్లో రాయండి, ఏం రాసినా కూడా. ఒక 1 unit, second unit, third unit, fourth unit, 5th unit ఇట్లా రాసుకుంటే ఏంటంటే మీకు కంఫర్ట్ అనేది ఎక్కువ ఉంటుంది మళ్ళీ దాన్ని ఉపయోగించుకున్నప్పుడు. ఓకేనా? సో ఇలా మీరు విన్నారు, ఆడియో లెక్చర్ విన్నారు, వినేసి 5 లైన్స్లో ఎంత నోట్స్ తీసుకుంటే అంత నోట్స్ తీసుకున్నారు. మనకేంటంటే రఫ్గా ఒక 10-15, మీరు ఒకవేళ కొంచెం క్వాలిటీ కీవర్డ్స్ రాస్తున్నారంటే ఒక 10-15 కీవర్డ్స్ సరిపోతాయి. ఓకే, క్వాలిటీ కీవర్డ్స్ అంటే కొంచెం combination keywords. For example global impact అని ఉంది వర్డ్, గ్లోబల్, ఓకే, ఇంపాక్ట్, రెండు వర్డ్స్ కదా, but it is one collocation కదా. సో ఈ గ్లోబల్ ఇంపాక్ట్ అనేది ఏంటంటే కాంబో కీవర్డ్, ఇది క్వాలిటీ కీవర్డ్. బట్ లేదు మీరు గ్లోబల్ వేరే ఇంపాక్ట్ వేరే రాస్తే ఏంటంటే అవి సోలో కీవర్డ్స్ అనమాట. సో మీరు ఎక్కువ కాంబినేషన్ కీవర్డ్స్ రాస్తుంటే 10 కూడా సరిపోతాయి, మీరు సోలో రాస్తుంటే 20 వరకు రాయాల్సి వస్తుంది అనమాట. సో బెటర్ ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము కాంబో కీవర్డ్స్ని ఎక్కువ రాసే ప్రయత్నం చేయాలి. అన్ని కాంబో రాయకపోయినా సాధ్యమైనన్ని ఎక్కువ కాంబో రాసుకుంటే బెటర్ మనకి. రెండోది ఏంటంటే ఆడియో అయిపోయింది, ఇప్పుడు 10 సెకండ్స్ ఆఫ్ ప్రిపరేషన్ టైం మనకి ఇచ్చారు, ఇవ్వడం జరిగింది. ఈ 10 సెకండ్స్ ఆఫ్ ప్రిపరేషన్ టైంలో మనము మల్టిపుల్ యాక్టివిటీస్ని ప్లాన్ చేయకూడదు. ఓకే, ఇది చేస్తా అది చేస్తా 10 సెకండ్స్లో, ఓన్లీ 10 సెకండ్స్ టైం, అది 10 మినిట్స్ టైం కాదు. సో అందుకే మీరు ఏం చేస్తారంటే కేవలం ఫస్ట్ లైన్, నేను ఫస్ట్ లైన్ ఎట్లా స్టార్ట్ చేయబోతున్నాను, the primary purpose of the lecture was, ఇది టెంప్లెట్లో నుంచి ఫస్ట్ లైన్ మీరు వింటారు అది. ఇప్పుడు దానికి నేను నా ఫస్ట్ లైన్ కీవర్డ్స్ ఉన్నాయి కదా, 5 లైన్స్లో రాశాను, దాని నుంచి ఫస్ట్ లైన్ కీవర్డ్స్ని first line of the template తోటి అలైన్ చేసుకుంటాను అని అనుకుంటే సరిపోతుంది. అంటే ఇది నేను చదువుతానని చెప్పేసి ఒక ఫస్ట్ లైన్ ప్రిపరేషన్ మాత్రం మీరు 10 సెకండ్స్లో హ్యాపీగా కంఫర్టబుల్గా చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు ఇనీషియల్గా ఏం హికప్స్ ఉండకుండా అది హెల్ప్ అవుతుంది, ఇబ్బంది లేకుండా స్టార్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఒక్కసారి స్టార్ట్ అయిందంటే ఇంకా మీరు కంఫర్టబుల్ ప్రాక్టీస్ ఎక్కువ చేసినట్టయితే ఎగ్జామ్లో అసలు కంఫర్టబుల్గా వెళ్ళిపోతుంది, అది effortlessly you can do it అనమాట.
Third one, so lecture అయిపోయింది, నోట్స్ రాసాము, 10 సెకండ్స్ ఆఫ్ ప్రిపరేషన్ టైంలో ఫస్ట్ లైన్ ఎలా డెలివర్ చేయాలో ప్లాన్ చేసుకున్నాము, రికార్డింగ్ స్టార్ట్ అయిపోయింది. రికార్డింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఏం చేయాలి మనము? Template line, first line of the template plus notes we have taken on the first line, second line template, second line notes, third line template, third line notes, fourth line template, fourth line notes, fifth line from the template, fifth line notes. ఇట్లా మనం కనెక్ట్ చేసుకొని చెప్తే అది ఆన్సర్ అయిపోతుంది మనకి. ఓకే, సో మనం ఈ విధంగా ఆన్సర్ చేసినాము. ఒక 30 సెకండ్లను, 30 సెకండ్లను, 25 సెకండ్లను ఆన్సర్ చేయడం పూర్తయిన తర్వాత అప్పుడు మనం క్లిక్ చేస్తాం నెక్స్ట్ బటన్ని, వేరే క్వశ్చన్కి వెళ్తాం అనమాట. సో ఇది సింపుల్గా 3 స్టెప్స్లో రీటెల్ లెక్చర్ని ఆన్సర్ చేసే విధానము. సో కొద్ది మందికి ఒక క్వశ్చన్ రావచ్చు, 5 లైన్స్లో నోట్స్ ఎందుకు రాయాలి అంటే మీకు ఆల్రెడీ ఈ వర్టికల్ నోట్స్ రాసే అలవాటు చాలా ఎక్కువ ఉంది, మీరు దాని ద్వారా మీకు ఏం డిస్కంఫర్ట్ లేదు, ఏం ఇబ్బంది పడట్లేదు అంటే అలాగే రాసుకోండి, నో ప్రాబ్లం. కొత్త వాళ్ళు ఎవరైతే ఇప్పుడిప్పుడు పీటీ స్టార్ట్ చేస్తారో ప్రిపరేషన్, వాళ్ళు ఏంటంటే 5 లైన్స్లో రాస్తే బెటర్. ఎందుకంటే మీ టెంప్లెట్స్లో, నేను ఇచ్చే టెంప్లెట్లో 5 లైన్స్ టెంప్లెట్, అది ప్రతి టెంప్లెట్కి కొన్ని కీవర్డ్స్ అవసరం. సో టెక్నికల్గా ఏంటంటే మనకు 5 లైన్స్ టెంప్లెట్స్ ఉన్నాయి కాబట్టి 5 లైన్స్ బుక్ పైన ఉంటే దాన్ని ఇంటిగ్రేట్ చేసుకోవడం, కనెక్ట్ చేసుకోవడం అనేది ఇబ్బందికరంగా ఉండదు, ఈజీగా ఉంటుంది. అందుకే ఆ సజెషన్ ఇచ్చాను. Now we will submit some answers. కొన్ని ఆన్సర్స్ నేను చేసి ఏఐకి సబ్మిట్ చేస్తానండి రకరకాలుగా, అంటే ఒక 2, 3, 4, 5 వేరియేషన్స్లో ఆన్సర్ సబ్మిట్ చేసి ఆన్సర్ని మనము ఏఐకి మా ప్రాక్టీస్ పోర్టల్కి సబ్మిట్ చేద్దాము. మా ప్రాక్టీస్ పోర్టల్ అంటే almost 90 to 100% close to Pearson PTE real exam అండి. సో మనం ఒకసారి లైవ్గా చూద్దాము ఎంత స్కోరు ఇది ఇస్తుందో మనకి ప్రతి ఆన్సర్కి. Guys, now you have understood 3 steps of answering Re-tell Lecture. Let's implement these 3 steps and let's look at different types of answers and different types of scores. Okay, we will experiment on different types of answers using our artificial intelligence. Now the first question, recording starts. First question, I'm listening to the audio.
At some point in your life, maybe even now, you might wonder whether freelancing is right for you. You'll need a few things to be successful. First, you'll need a skill that's in demand. This can be as universal as driving a car to as specialized as neurosurgery, and it can be in pretty much any field. The more people who want your skill, the fewer people who have it, the more you can charge for your services. Next, you'll need to transform yourself into an entrepreneur. Before freelancers can do any work, they have to find it. That takes marketing your services, negotiating contracts, building a network of satisfied clients, and a whole set of administrative skills like project management, time management, and accounting.
And thirdly, if you can afford it, it's probably a good idea to budget for some benefits for yourself and maybe your family. Freelancers don't automatically get perks that some salaried jobs offer, like paid vacation or sick leave, life insurance, college tuition, or retirement plans.
Preparation time is over. I should be ready with the first line. The lecture was all about freelancing. I'm ready with the first line. The lecture was all about freelancing, skills in demand. The first important point of the lecture was driving a car, neurosurgery. The second important point of the lecture mentions more people who want your skill, more you can charge. The third essential point of the lecture was entrepreneurship, marketing your service, project management, accounting. It was concluded by mentioning benefits for yourself, vacation, college, tuition, and retirement. Now, it gives a feedback, guys. The feedback is, the content is 5 on 5, fluency is 5 on 5, pronunciation is also 5 on 5. That's the feedback I received from the artificial intelligence. Now, the three are correct. Now, is it possible to get good score in retell lecture without having the oral fluency? Let us experiment. Let the audio finish, guys. I already wrote notes for this audio, so I'm not listening to this audio. Once the audio starts, we will check this without oral fluency. Let me give the answer and see what happens with the score. I'll keep the notes ready for myself. The lecture was all about freelancing and skills and demand. The first important point of the lecture was any universal skill like driving, neurosurgery. The second point was all about more people you want, more people want your service, more you can demand. The fourth point was, entrepreneurship, marketing your service. It was concluded by mentioning benefits for yourself. Let's ask the AI for the feedback. Right. So it gave me a bad score, guys. See, it says like the content is okay. It says the content, how much? Content is 3.8, which is not bad because still it's a valid answer. Now, pronunciation, if you see 3.9, it suffered. Now, oral fluency, if you see 2.1. So overall, because of the oral fluency, the score has come down. So the moral of the story is very simple. When you are retelling the lecture, the retelling has to happen in a flow, not using actually these fillers and Pauses. Now we shall experiment on the same question. I'll do one thing. I'll play the same question audio, right?
That's
For the same question, this time around I give answer minus pronunciation, okay, with bad pronunciation. So fundamentally, we are trying to understand, can somebody achieve good score in Re-tell Lecture when he or she has bad pronunciation, very bad pronunciation? Is it possible or not? We will see. Let the audio finish, guys. Recording is going to start in the next 7 seconds. I have to use bad pronunciation. The lecture was all about freelancing, skills in demand. The first important point of the lecture was driving a car or neurosurgery. The third point was more people want your service, more you can charge them. The fourth point of the lecture was entrepreneurship and marketing your service, project management. It was concluded by saying benefits for yourself, vacation, college tuition fee, retirement plan. Yes, and pronunciation is bad. Let's see what kind of score comes out. The score with bad pronunciation is the pronunciation score is first of all 2.5. 2.5 is pronunciation score, right? And content score, you can see content also suffered because of the bad pronunciation, 3.3. Sorry, oral fluency is around 3.9 because the content was flowing. Although the pronunciation was bad, the content was flowing. And one last example we will see, guys. Now, by using very, very limited keywords, very, very limited keywords, can somebody get the score in Re-tell Lecture or not? So I use more of my template, less of my keywords. With limited keywords, with very, very few keywords, can somebody score well in Re-tell Lecture? Let's see. Now, with less keywords, let me answer. It is getting started in next 3 seconds. The lecture was all about freelancing. The first important point of the lecture was driving a car. The second important point of the lecture was more people want you, more money they pay. The third important point was marketing your service. The fourth important point was project management. It was concluded by saying benefits for yourself. Submitting for AI feedback. All right. So you can see, guys, now here, the oral fluency part is not bad. It is still what, around 3.2. And then the pronunciation is all good. So it gave me a score of what, almost 3.4, right? And then content score is just 1.
Okay, so this is the problem when you have very, very limited keywords in your answer. So this is the problem. Same happens when you use irrelevant keywords also. So please avoid using irrelevant keywords, limited keywords. Supply good number of keywords, like 10 to 15 keywords if you can supply in an answer. So the score will be good. My practice portal features, feedback మీకు నచ్చిందా? మీకు దీనికి యాక్సెస్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లోపల లింక్స్, మా నెంబర్స్ ఇచ్చామండి. ప్లాన్స్ ఉన్నాయి ప్రాక్టీస్ పోర్టల్వి, మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మిస్టేక్స్ తెలుసుకుందాం. కాబట్టి ఎందుకు తెలుసుకోవాలి మిస్టేక్స్ అంటే మనం అవాయిడ్ చేయడానికి ఆ మిస్టేక్స్ రీటెల్ లెక్చర్ చేసే క్రమంలో. ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే ఎక్కువగా ఆడియో పైన ఫోకస్ చేయడం. ఆహా ఈ విషయమా, ఆహా అదా ఇదా. ఆడియోలో మనం ఇన్వాల్వ్ అవుతే ఏమవుతుందంటే మన నోట్స్ రైటింగ్ అంతా బాగా సాగదు. ఓకే, అందుకే ఏంటంటే ఆడియో యొక్క సర్ఫేస్ లెవెల్లో మీరు ఫస్ట్ 10 సెకండ్స్, మీకు ఒక సీక్రెట్ చెప్తున్నాను, ఫస్ట్ 10 సెకండ్లు ఆడియోలో లెక్చర్లో ఏంటంటే జనరల్గా ఇంట్రొడక్షన్కి సంబంధించిన కీవర్డ్స్ ఉంటాయి. For example the topic is global warming అనే టాపిక్. సో ఆ లెక్చర్ గ్లోబల్ వార్మింగ్ పైన అన్నప్పుడు ఆ లెక్చర్ స్టార్ట్ అయినప్పుడు ఇంట్రొడక్టరీ వర్డ్స్ అనేవి వస్తాయి కదా. ఫస్ట్ 10 సెకండ్స్లో ఇంట్రొడక్టరీ వర్డ్స్ వస్తాయి. అక్కడ మనకి ఏంటంటే మంచి క్వాలిటీ ఇంట్రొడక్షన్ వర్డ్స్ మనం అక్కడ నుంచి తీసుకోవచ్చు, నోట్స్ రాసుకోవచ్చు. లాస్ట్ 10 సెకండ్స్లో ఏంటి మన కన్క్లూషన్, అంటే లెక్చర్ అయిపోయే ముందు కన్క్లూషన్ కీవర్డ్స్ వస్తాయి. అక్కడ మనం కన్క్లూషన్ కీవర్డ్స్ నైస్గా రాసుకోవచ్చు. ఈ మధ్యలో ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి, దానికి తాలూకు కీవర్డ్స్, ఇట్లా మనం కీవర్డ్స్ రాసుకుంటాం కదా. బట్ ఈ క్రమంలో ఏంటంటే మనం చాలా ఎక్సెసివ్గా ఆడియోని అర్థం చేసుకొని ఆర్గానిక్గా ఆన్సర్ ఇద్దాము టెంప్లెట్ వాడకుండా అంటే కొద్దిగా ఇబ్బంది అవ్వచ్చు. సో అందుకే don't focus so much on the audio part, understand చేసుకోవడానికి లెక్చర్ని ప్రయత్నం చేయకపోవడమే బెటర్. సెకండ్ ఏంటంటే writing keywords, listening to audio at the same time. నేను ఫర్ ఎగ్జాంపుల్ గ్లోబల్ వార్మింగ్ అని రాస్తున్నాను. గ్లోబల్ వార్మింగ్ అని నేను రాసే క్రమంలో I should not listen to the audio. ఇప్పుడు నేను రాస్తున్నాను కదా, నోట్స్ రాస్తున్నప్పుడు ఆడియో వినొద్దు, ఆడియో వింటున్నప్పుడు నోట్స్ రాయొద్దు. అలాగైతేనే మీరు క్వాలిటీ కీవర్డ్స్ తీసుకోగలుగుతారు ఆడియో నుంచి. మూడోది ఏంటంటే మనకి ఆన్సర్ ఇచ్చే క్రమంలో, రికార్డింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఆన్సర్ ఇచ్చే క్రమంలో కానీ ఆ కానీ ఇలా actually ఇలాంటి ఫిల్లర్స్ లేకుండా మాట్లాడితేనే మనకి స్కోర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. నాలుగోది ఏంటంటే పాజింగ్, మధ్యలో అన్నెసెసరీగా ఆగొద్దు. ఒక పాయింట్ చెప్పిన తర్వాత ఒక బ్రీఫ్గా ఆగితే okay. The primary purpose of the lecture was global warming and its impacts. మళ్ళీ ఇంకొక point, the first important point of the lecture, ఇట్లా చిన్న brief pausing okay point to point మధ్యలో. కానీ అన్యాచురల్ పాజెస్, ఒక రెండు పాయింట్స్ మధ్యలో అన్యాచురల్ పాజెస్, పాయింట్ మధ్యలో అన్యాచురల్ పాజెస్ అనేవి they can impact your score.
మనకి ఐదోది, అన్క్లియర్ కీవర్డ్స్ రాయొద్దు. మనకు ఒక వర్డ్ మనం రాసేటప్పుడు ఏంటంటే మన హ్యాండ్ రైటింగ్ మనం అర్థం చేసుకునే సిచ్యువేషన్లో ఉండాలి. ఇది చాలామంది కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు. నేను చాలామంది స్టూడెంట్స్ చూశాను, వాళ్ళు నోట్స్ రాసిన తర్వాత వాళ్ళు ఏం రాశారో ఇరేజబుల్ నోట్ బోర్డు పైన వాళ్ళే చదవలేరు. సో అట్లా హ్యాండ్ రైటింగ్ మనం ఏదో బ్యూటిఫుల్గా ఉండాలనుకోవట్లేదు, అందంగా రాయాలనట్లేదు, అర్థమయ్యే విధంగా రాసుకోవాలంటే ఒక మీరు స్టూడెంట్, మీరు రాసే హ్యాండ్ రైటింగ్ మీకు అర్థం అవ్వాలి. అండ్ కొన్ని కొన్ని షార్ట్ కట్స్ అప్పటికప్పుడు ఎగ్జామ్లో రాయొద్దు. మీకు అలవాటైన షార్ట్ కట్స్ మాత్రమే రాయండి నోట్స్లో. అలవాటు లేని షార్ట్ కట్స్ రాస్తే ఏంటంటే దాన్ని మళ్ళీ తీసుకోవడంలో ఇబ్బంది అవుతుంది. ఆన్సర్ చేసేటప్పుడు రికార్డింగ్ ఆన్ అయిన తర్వాత అదేందో మనకు అర్థం కాలేదనుకోండి, మళ్ళీ అక్కడ ఒక పాజ్ వస్తుంది, అది ఓరల్ ఫ్లూయెన్సీని ఇంపాక్ట్ చేసే ఆస్కారం ఉంది. అందుకే ఏంటంటే అన్క్లియర్ కీవర్డ్స్, షార్ట్ కట్స్, కొత్త షార్ట్ కట్స్ రాయొద్దండి ఎగ్జామ్లో. మీరు ఏ షార్ట్ కట్కి అయితే అలవాటు పడ్డారో, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్గనైజేషన్ ఉంది, మీరు ఒక షార్ట్ కట్కి అలవాటు పడ్డారు, ఆర్గనైజేషన్ అంటే ORG. University అనే కీవర్డ్కో షార్ట్ కట్ రాస్తారు, UNI uni. Okay, country అనే కీవర్డ్కో షార్ట్ కట్ పెట్టుకున్నారు, COU అంటే కంట్రీ మీకు, రైట్. ఆస్ట్రేలియా అంటే AU అని రాశారు. అలవాటైన కీవర్డ్స్ రాసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలవాటైన షార్ట్ కట్స్ రాసుకోవచ్చు కీవర్డ్స్కి, బట్ అలవాటు లేని కీవర్డ్స్ రాయొద్దు, అన్క్లియర్గా రాయొద్దు ఫస్ట్ది. రెండోది ఏంటంటే ఆక్వర్డ్ కీవర్డ్స్. కొన్ని వర్డ్స్ మనకు వినడానికి అర్థమవుతాయి కానీ ప్రొనౌన్సియేషన్ రాదు. సో అలాంటి వర్డ్స్ మీరు రాయకపోవడమే మంచిది, ఎందుకంటే మీరు రాసినా కూడా ఆ వర్డ్స్ని మీరు ఎఫెక్టివ్గా యూజ్ చేయలేరు. సో అందుకే మీరు విని ప్రొనౌన్స్ చేయలేని వర్డ్స్ రాయొద్దు. మూడోది ఏంటంటే ఎక్సెసివ్ కీవర్డ్స్. కొంతమంది ఏంటంటే అదే పనిగా కీవర్డ్స్ రాస్తూనే ఉంటారు. ఇట్లా ఎక్సెసివ్ కీవర్డ్స్ రాసినప్పుడు నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే the quality of the keywords is coming down. వాళ్ళ కీవర్డ్ క్వాలిటీ ఏదైతే ఉందో అది చాలా డ్రాస్టిక్గా పడిపోతుంది. నెంబర్ 1. ఏ విధంగా అంటే వాళ్ళే చదవలేకపోవడం, వాళ్ళేం రాస్తారు, ఎందుకంటే చాలా ఆదరబాదరగా రాసేసి చదవలేకపోవడం ఒకటి. రెండోది ఏంటంటే ఒక వర్డ్కి ఇంకో వర్డ్ రాయడము, రైట్, ఎక్సెప్ట్కి యాక్సెప్ట్ అని రాయడము, ఇలాంటివి చేస్తుంటారు అనమాట. ఎందుకు మనకి 10-15 కీవర్డ్స్ క్వాలిటీ రాసుకుందాం హ్యాపీగా. సో ఇది మన యాటిట్యూడ్ అనమాట when we're writing the answer. And ఇంకొకటి ఏంటంటే ఇది కూడా కామన్ మిస్టేక్ అండి. కొద్దిమంది స్టూడెంట్స్ ఏం చేస్తుంటారంటే, కొంతమంది పిల్లలు లాంగ్ కీవర్డ్స్ ఆడియోలో, I mean long phrases, I'm sorry, long sentences, ఒక పెద్ద స్టేట్మెంట్ ఉంది, ఆ స్టేట్మెంట్ రాయడానికి ప్రయత్నం చేస్తారు. పెద్ద స్టేట్మెంట్స్ ఏంటంటే విని క్యాచ్ చేసి గుర్తుపెట్టుకొని రాయడం చాలా డిఫికల్ట్. సో అందుకే ఏం చేస్తారంటే ఆ స్టేట్మెంట్ని చిన్నగా రాసుకోండి, ఆ స్టేట్మెంట్ నుంచి ముఖ్యమైన నెంబర్స్, ముఖ్యమైన వర్డ్స్ రాసుకోండి, సరిపోతాయి కదా. ఎందుకు అంత పెద్ద స్టేట్మెంట్ కాపీ చేయడం యాజ్ it ఈస్గా? అది ఎఫర్ట్ తీసుకుంటుంది, ప్లస్ ఏంటంటే మీకేం బెనిఫిషియల్ కాదు అట్లా రాస్తే, మీకేం ఎక్కువ మార్క్స్ ఇవ్వదు బీటీ. మీకు అలాంటి స్టేట్మెంట్స్ విని డిట్టోగా రాయడము ఇంట్రెస్ట్ ఉంటే మీకు దాని తాలూకు ఇంకొక టాస్క్ ఉంది కదా, డిక్టేషన్ లిసనింగ్లో, అక్కడ హ్యాపీగా you can show your calibre. Okay, సెవెంత్ ఏంటంటే కొద్ది మందికి కన్సెప్షన్ ఉంది, నేను 40 సెకండ్లు మొత్తం ఫస్ట్ రికార్డింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి 40 సెకండ్ల దాకా మాట్లాడితే పియర్సన్ పీటీ నాకు ఎక్కువ మార్క్స్ ఇస్తుందేమో సాఫ్ట్వేర్. అలాగేం లేదండి. మీరు 20 సెకండ్లు మాట్లాడినా, 25 సెకండ్లు మాట్లాడినా, 30 సెకండ్లు మాట్లాడినా, 35 సెకండ్లు మాట్లాడినా మీ ఆన్సర్లో కంటెంట్ అనేది రెలవెంట్గా ఉండి, సఫిషియెంట్గా ఉండి, ఫ్లూయెన్సీ అనేది మెయింటైన్ చేసి, యాక్సెప్టబుల్ ప్రొనౌన్సియేషన్ ఉంటే ఖచ్చితంగా స్కోర్ వస్తుందన్నమాట. సో ఇవన్నీ లేకుండా 40 సెకండ్స్ మాట్లాడితే స్కోర్ ఏం రాదు కదా. అలాగా. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా రీటెల్ లెక్చర్ ఏంటి, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఎన్ని మార్క్స్ వస్తాయి, ఎలా ఆన్సర్ చేయాలి, ఎలా చేస్తే ఆన్సర్ వస్తుంది, ఎలా చేస్తే ఆన్సర్ రాదు, మిస్టేక్స్ ఏం అవాయిడ్ చేయాలి, ఇవన్నీ వచ్చాయి కదా. ఇప్పుడు క్విజ్ తీసుకోండి.